తులారాశి. ఈ తులారాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ తులారాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి. సప్తమంలో ఉన్నటువంటి గురుడు మళ్ళీ మీకు బుధుడు మార్చి ఇరవై ఆరుతో కలుస్తున్నాడు కాబట్టి అంతవరకు కూడా మీరు మంచిగా ఆరోగ్యాన్ని, సంపదని, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మంచి లౌక్యాన్ని ప్రదర్శిస్తూ మీరు ఉద్యోగాలు చేసుకుంటారు. ఆఫీసర్ల యొక్క ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని, ఫలితాలు పొందుతారు. అలాగే ఈ కొలీగ్స్ యొక్క ప్రేమను పొందుతారు, సబార్డినేట్స్ యొక్క రెస్పెక్ట్ని మీరు పొందుతారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. మరి కొంతమంది ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రము ఈ రాహు బాగున్నప్పటికీ కూడా శని బాగుండలేదు కాబట్టి వాళ్ళ యొక్క ప్రవృత్తి మార్చుకోవాలి. ఇప్పుడు తులారాశి వాళ్ళు జనరల్గా అమాయకులు, మంచివాళ్ళు, బాగుంది, ప్రేమ, మనుషులంటే ప్రేమ, ఇవన్నీ బాగానే ఉంటాయి. కానీ వీళ్ళు పుల్ల పెట్టి పొడిచినట్టుగా మాట్లాడటము, అవతల వాళ్ళని ప్రొవకేటింగ్ అట్లా మాట్లాడటం, ఇరిటేటింగ్గా మాట్లాడడం అనేటటువంటి యాటిట్యూడు ఈ నెలలో తగ్గించుకుంటారు వీళ్ళు. అత్తగారులతో గొడవలు ఇవన్నీ కూడా తగ్గాలి. ఇకపోతే ఈ యొక్క భార్యతో ఉన్నటువంటి సంబంధాలు ఈ నెలలో మంచిగా డెవలప్ అవుతాయి. అండ్ ఆరవ ఇంట్లో ఉన్నటువంటి రాహువు శుక్రుడు ముప్పై ఒకటి మార్చితో, అలాగే రాహు మార్చి పద్నాలుగు నుంచి బుధుడు మార్చి ఏడు నుంచి ఆరో ఇంట్లో ఉండడం వల్ల మీకు బుధాదిత్య యోగం బట్టి చక్కగా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి కొత్త ఉద్యోగం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే మీ అత్తగారులతో మీకున్నటువంటి పంతం ఏదైతే ఉందో, మీ భార్యతో ఏదైతే పంతం ఉందో అవన్నీ కూడా ఇంకా మీకు పూర్తిగా అయిపోవన్నమాట. ఇవి అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి పిల్లలు మొండిగా ప్రవర్తిస్తుంటారు. పిల్లల సీట్ల కోసం మీరు స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ దీనికోసం ఎక్కువ టెన్షన్లు, కష్టాలు పడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, వీళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. మా ఇంటి పక్కనే స్కూల్లో రావాలి అని మీ పెళ్ళాం అడుగుతుంటే మీ ఇంటి పక్కన స్కూల్లో ఎలా వస్తుంది, అన్ని స్కూళ్ళలోనూ పెట్టుకోవాలా? ఈ విధమైనటువంటి మొండి ధోరణితో మీ పిల్లలు, మీ భార్య ప్రవర్తించడం ద్వారా పిచ్చోళ్ళు అయిపోతారు మీరు. లేకపోతే ఈ యొక్క కుజుడు మార్చి పదిహేను తర్వాత, శుక్రుడు ఏడు మార్చి తర్వాత పంచమ స్థితిగతి రావడం వలన మీకు ఈ ఏడు నుంచి మనకి నెలాఖరు దాకా, అంటే మొత్తం ఈ మార్చ్ అంతా కూడా ఈ కాంబినేషన్లో మీకు సంసార సుఖం లేకుండా పోయినటువంటి వాళ్ళు ఎంతకాలం, అటువంటి వాళ్ళకి సంసార సుఖం ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే కామ పీడితులుగా అయిపోతారు మీరు, కామోద్రేకులుగా అయిపోతారు. మా భార్యతోనే కదండి మేము తిరుగుతున్నాం, మీ భార్య నీ మాట వినాలిగా, నువ్వు చేసిన కోతి పనులకి పిచ్చి చేష్టలకి మరి వాళ్ళ మధ్య మనస్పర్ధలుగా రెండు సంవత్సరాల నుంచి అలా జరుగుతున్నాయి తులారాశి వాళ్ళందరికీ కూడా. ఒకే ఊర్లో ఉంటున్నా సరే వేరే ఇళ్లల్లో ఉండడం, లేకపోతే వేరే వేరే చోట ఉద్యోగాలు ఉండడం, ఈ విధమైనటువంటి సమస్యలన్నీ కూడా తెరపడడానికి అవకాశాలు ఉన్నాయి మీకు. కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మంచి జీతాలు, మంచిగా సంపాదన అనేటటువంటిది ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ప్రమోషన్స్ కూడా మీకు వస్తాయన్నమాట. కానీ కోరుకున్న చోట్లకు మాత్రం ట్రాన్స్ఫర్స్ రావు. వాళ్ళు ఇస్తారు డిపార్ట్మెంట్కి, ఎక్కడికో వెళ్తారు. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా మంచిగా కష్టపడతారు కాబట్టి వీళ్ళని యాజమాన్యం గుర్తిస్తుంది, ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని మీకు ఇస్తుంది. కేవలం మీ మొండితనంతో, మీ పిల్లల మొండితనంతో వ్యవహరించడం ద్వారా మీ మనస్సు బాధపడి మీరు పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఈ యొక్క వృత్తిలో ఏకాగ్రత అనేటటువంటిది చూపించలేకపోతారు. కాబట్టి తులారాశి వాళ్ళకు వచ్చేసరికి మనకి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చదువుల్లో మంచిగా ముందంజకు వెళ్తారు. మరి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ తులారాశి వాళ్ళు అందరూ కూడా కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టారు. చిన్న చిన్న షాప్లో అవనండి, స్టార్టప్ అనమాట. మా ఈ మిల్క్ షేక్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా. సో త్వరలో వాళ్ళంతా కూడా మంచిగా కనుక క్రమశిక్షణగా చేసుకుంటే తులారాశి వాళ్ళకి మంచి సమయం వస్తుంది. మంచి ఎంటర్ప్రినర్స్గా మీరు ఎదగడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక సొంత వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అటువంటి వాళ్ళంతా కూడా మీకు డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. కాబట్టి మంచి సాధన, సమాజంలో సంఘంలో గౌరవం ఇవన్నీ కూడా మీకు వస్తాయి. మీ మొండితనాన్ని కొంచెం తగ్గించుకొని ఫ్యామిలీ మెంబర్స్తో మీరు మంచిగా ఉండడం అనేటటువంటిది చేసినప్పుడు మీకు ఈ ఎడ్డమంటే తెడ్డమనేటటువంటి పాలసీని పక్కన పెట్టుకున్నప్పుడు మీ అంత అదృష్టవంతులే ఈ నెలలో ఉండరు. ఇకపోతే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, ఆవు నా నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేయండి.
అలాగే కేతు మరి వ్యయస్థితిగతుడై ఉండడం వలన భక్తి పెరుగుతుంది. అండ్ ఆ భక్తి పిచ్చి భక్తిగా మూఢభక్తిగా మారిపోయి గుళ్ళు గోపురాల చుట్టూ తిరగడం చేస్తారనమాట. అంటే మనకి భక్తి ఇప్పుడు అరుణాచలం వెళ్ళిపోతాం, మేము కారులో వెళ్ళిపోతాం, లేకపోతే ఇంకో ఊరు వెళ్ళిపోతాం అని ఇలా అక్కడ సెల్ఫ్ డిసిప్లిన్ నేర్చుకోరా మొగుడా అంటే అది నేర్చుకోకుండా గుళ్ళు గోపురాలకు వెళ్తే మాకు వచ్చేస్తాయండి అని ఆ స్వామీజీ ఈ స్వామీజీల చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. So this is not good. మీరు చక్కగా జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, దత్తాత్రేయుడు, ఆదిశంకరులు, వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, వీళ్ళందరూ ఉన్నారు, రాఘవేంద్ర స్వాముల వారు, వీళ్ళు చెప్పినటువంటి ఫిలాసఫీని మీరు చదివి వాళ్ళు చెప్పినటువంటి సిద్ధాంతాలని మీరు జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటే దాన్ని మించింది లేదు. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకు కిలోంపావు ఉలవల్ని, చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోవడం ద్వారా, లేకపోతే ఏడు గంటలకు చేయండి పంతులు గారు దొరకకపోతే. అలాగే గరికి గడ్డితో మీరు చక్కగా ఈ యొక్క వినాయకుడికి మీరు పూజ చేసుకోవడం ద్వారా మీకు ఈ ఫలితాలన్నీ కూడా మంచిగా ఉంటాయి, కష్టాలన్నీ తీరిపోతాయి. శుభమస్తు.